ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ భూమిపై జన్మించడం మనకు గొప్ప సంతోషమే. కానీ అది ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి సంతోషమేనా? ఆ దేవాతి దేవుడు మనుషులతో పాటు జీవించడం అది మనకు సంతోషమే, కానీ ఆ దేవునికి సంతోషమేనా? ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన మన కొరకు మరణించడం అది మనకు సంతోషమే, కానీ అది ఆయనకు సంతోషమేనా? ఇంతకీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క పుట్టుక గురించి దేవుడు మనకు తెలియజేస్తున్న ప్రాముఖ్యమైన విషయాలేంటి? ఆయన పుట్టుక గురించి మనము తెలుసుకోవాల్సిన, నేర్చుకోవాల్సిన గొప్ప సత్యాలేంటి? ఈ యొక్క విషయాలని మనము డిసెంబర్ 24 సాయంత్రము 7 గంటల నుంచి 9 గంటల వరకు మన యొక్క క్రైస్ట్ కమ్యూనిటీ తెలుగు చర్చ్ ఆదివారపు సంఘ ఆరాధనలో మనము తెలుసుకొనబోతున్నాం. ప్రియులారా, మరి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క ఈ యొక్క పుట్టుక సందర్భంగా ఆయన గురించిన, ఆయన పుట్టుకను గురించిన అనేక సంగతులను గురించి తెలుసుకుంటూ ఆయన్ను హృదయపూర్వకంగా ఆరాధిస్తూ అర్థవంతంగా ఈ యొక్క క్రిస్మస్ ని మనము జరుపుకుందాం. మరి అందరూ కూడా మరి అబుదాబీలో తెలుగు మాట్లాడే ప్రజలు ఎవరున్నా సరే ఈ యొక్క సమయాన్ని, ఈ యొక్క తేదీని మీరు దృష్టిలో పెట్టుకొని అందరూ కూడా మరి ఈ యొక్క సంఘ ఆరాధనకి రావాల్సిందిగా మనవి చేస్తున్నాను. మరి ఒకసారి సమయం చెప్తాను. ఆదివారము 24వ తారీఖు సమయము 7 గంటల నుంచి 9 గంటల వరకు the Evangelical Church Center Upper Chapel 2లో మన యొక్క సంఘ ఆరాధన జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా సంఘ ఆరాధనకి వచ్చి మాతో కలిసి ఈ యొక్క క్రిస్మస్ వేడుకల్లో మీరు పాలుభాగస్తులు కావాల్సిందిగా ఆశిస్తున్నాము. దేవుని కృప మీకు తోడుగా ఉండును గాక. ఆమేన్.